ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ నాలుగవ తేదీ యొక్క పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషములకు. తిథి చవితి రాత్రి ఎనిమిది గంటల వరకు. వారము శుక్రవారము అంటే భృగువాసరే. నక్షత్రము పునర్వసు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషముల వరకు, తరువాత పుష్యమి. వర్జ్యము రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు. రాహుకాలము ఉదయము పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. యమగండము మధ్యాహ్నము రెండు గంటల యాభై ఒక్క నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల నలభై ఏడు నిమిషముల వరకు. అమృత ఘడియలు ఉదయము పదకొండు గంటల ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. ఇది డిసెంబర్ నాలుగవ తేదీ అంటే ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.